ఇంకొందరు రైలుకు ఎదురేగి ప్రాణ త్యాగాలు చేసిన వాళ్ళు ఇంకొందరు తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీల విద్యార్థులు వీరుల ఆకాశానికి ఎగిరినరు తారల ఆకాశంలో మెరిసిన తెలంగాణ రాష్ట్రం కోసం వాళ్ళు కొట్లాడిందే కొలువుల కోసం రెండు లక్షల కొలువులు ఖాళీలుంటే ఆ కొలువులు నింపలే నీ బిడ్డ ఎంపీ కోడిపోతే ఎంబడే ఎమ్మెల్సీ ఇచ్చినావు నీ చుట్టం వినోద్ రావును బండకేసి కొట్టే ఎంబడే ప్రభుత్వానిలో ఇంకొక క్యాబినెట్ ర్యాంక్ పదవి ఇచ్చినావు నీ కొడుకు మంత్రి నీ అల్లునికి మంత్రి నీ సర్దకును కొడుకుకి రాజ్యసభ ఇచ్చినావు నీ ఇంటి నిండా కొలువులు ఇచ్చుకున్నావు కానీ మా చదువుకున్న పేదోళ్ళ పిల్లలకు ఎక్కడైనా కొలువులు ఇచ్చినవా ప్రజా పాలన ఇందిరమ్మ రాజ్యంలో మొదటి సంవత్సరంలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు నేనిచ్చిన ఎల్బీ స్టేడియంలో లెక్క తప్పంటారని తప్పుడు కూతలు కూస్తారని కుటుంబాలతో సహా ఉద్యోగాలు వచ్చిన పిల్లల్నే కాదు వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలిపించి ఎల్బీ స్టేడియంలో మేము ఎక్కడ ప్రమాణ స్వీకారం చేసినామో గక్కనే అరవై వేల మంది ప్రభుత్వ ఉద్యోగాలు కొలువులు ఇచ్చి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన లెక్క కట్టుకో ఒక్క తలక తక్కువ ఉంటే నువ్వు వచ్చి నన్నాడు కానీ సవాలు విసిరిన ఆ సన్నాసి దాని గురించి మాట్లాడు ఇప్పుడు కూడా నేను చెప్తున్నా రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసుకునే లోపల మా పరిపాలన రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసుకునే లోపల ఇంకా నలభై వేల ఉద్యోగాలు ఇచ్చి మొదటి అర్ధ భాగంలో లక్ష ప్రభుత్వ కొలువులు ఇచ్చి దేశానికే ఆదర్శంగా నిలబడి తెలంగాణ మోడల్ అంటే ఇదిరా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులను ఆదుకునే సోదరుడు ఉన్నాడు ప్రభుత్వ కొలువులు వస్తాయి చదువుకున్న పిల్లలకు వాళ్ళ కులాలు పట్టుడు చెప్పులు చెప్పులుగుట్టుడు కాదు వాళ్ళు ప్రభుత్వం కొలువులు చేస్తే వాళ్ళ తల్లిదండ్రుల జీవితాలు మారతాయి ఉపాధి హామీ కూలికి పోయి రూపాయి రూపాయి కూడబెట్టి పిల్లలకు కోచింగ్ సెంటర్లలో ఫీజులు కట్టనికే మెడ మీద ఉన్న తాలి అమ్మిన తల్లిదండ్రులు నాకు చాలామంది తెలుసు వాళ్ళ కష్టాలు తీరాలని వాళ్ళ పిల్లలు పీజీలు పిహెచ్డీలు చదవాలని డాక్టర్లు లాయర్లు కావాలని తమ జీవితాలలో వెలుగు రావాలని కోట్లాది మంది పేదలు గ్రామాలలో కళలు అన్నారు అందుకే ఆ పిల్లల కోసం సర్కారు కొలువుల కోసం ఎదురు చూడకుండా ఎంబడెంబడే నోటిఫికేషన్లు ఇచ్చి ఈరోజు ఉద్యోగాలు ఇస్తున్నాం మధ్యలో కొంత ఆలస్యం అయింది ఎందుకంటే మా దామన్న సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చాడు మాదిరిగా మాదిరిగా ఉపకులాల వర్గీకరణ జరగాలని సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది నేను నోటిఫికేషన్లు ఇస్తే గా సమాజానికి నష్టం జరుగుతుందని మా సంపత్ కుమార్ చెప్పిండు అయితే ఇది అమలు చేసి నోటిఫికేషన్ ఇస్తా ఆరు నెలలు ఆలస్యం అయితే ఆలస్యమైంది మా మాదిగ సోదరులకు న్యాయం చేస్తా అని చెప్పి చట్టం చేసి ఈ వేల కొలువులు మళ్ళా నోటిఫికేషన్లు ఇవ్వడానికి ముందుకు వచ్చినాం రెండున్నర సంవత్సరాలు తీరే లోపల లక్ష కొలువులు ఇచ్చే బాధ్యత మా ప్రజా పాలనది మా వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలది మంత్రులదని నేను ఇవాళ చెప్పదలుచుకున్నాను